ఇది కాంగ్రెస్ వైఫల్యం అని మాట్లాడారు. నేను దానికి సమాధానం ఇస్తూ ఒకటే మాట మాట్లాడినా. నిన్న మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఆయన మాటలోనే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పది సంవత్సరాల కాలంలో సుమారుగా రెండు వందల కిలోమీటర్ల టన్నల్స్ మేము చేసినామని మాట్లాడాడు. నిజమా అబద్ధమా? కరెక్టే కదా, ఆయన మాట కరెక్టే కదా. నేను అదే ప్రశ్నించిన, రాష్ట్రం మొత్తంలో మీరు వచ్చినాక మొదలుపెట్టినటువంటి రెండు వందల కిలోమీటర్ల టన్నులు మీరు తవ్వగలిగినప్పుడు పది సంవత్సరాల కాలంలో మిగిలిపోయినటువంటి పదకొండు పంతొమ్మిది కిలోమీటర్లు సుమారుగా మొత్తం నలభై నాలుగు కిలోమీటర్లలో ఇరవై నాలుగు కిలోమీటర్ల దాకా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తవ్వింది. మిగిలింది పంతొమ్మిది కిలోమీటర్లు. పంతొమ్మిది కిలోమీటర్లు సుమారుగా పది కిలోమీటర్లు అనుకుంటా పదకొండో టీఆర్ ప్రభుత్వం తవ్వింది. మిగిలింది తొమ్మిది కిలోమీటర్లే కదా. మరి రెండు వందల కిలోమీటర్ల టన్నలు కొత్తగా మొదలుపెట్టినవి చేయగలిగినప్పుడు కేవలం మిగిలిపోయినటువంటి పంతొమ్మిది కిలోమీటర్ల టన్నలు ఎందుకు మీరు పూర్తి చేయలేదు అని నేను స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా ప్రశ్నించిన. దానికి సొల్లు పురాణం చెప్పిండ్రు. కానీ నేను అడిగిన ప్రశ్నలో నిజమా అబద్ధమా చెప్పాలి కదా. అంటే నిజాయితీ, మాటల్ని ఎవరు నమ్మరు, చేతని చూస్తారు. Seeing is believing. సొల్లు పురాణాల మాటలు మస్తు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు తవ్వలేదు అని అడిగినా, తవ్వకపోవడానికి మూడు కారణాలు. అంటే మీరు ముందే గనక ఊహించినరా అక్కడ గనక సొరంగంలోకి వెళ్ళి నీళ్ళు వచ్చి ఆ మట్టి పడిపోయి కూలిపోతుందని ముందే తెలిసి తవ్వలేదా? పోనీ డబ్బు లేక తవ్వలేదా? ఏడు లక్షల కోట్ల పైసలకు అప్పు. మరి ఈ రెండు కారణాల, ఈ రెండు కాకపోతే ఇంకేం కారణం ఉంటుంది? ఇది పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది తవ్వలేదా? ఈ మూడు కాకుండా ఇంకేమైనా కారణం? మీరు మీరు ఇప్పుడే వెళ్ళకండి అని చెప్పిండట. జరిగినప్పుడు ఇంతమంది మేము పోయినాం కదా, నువ్వు కూడా ఒకడు రావచ్చు కదా. నేను నా వెంట ఒక్క మనిషి లేడు, కేవలం ఉన్నది అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు తప్ప పోలీసులు తప్ప ఎవరు లేరు.
అంటే ఎందుకు ఇంకోటి ఏం మాట్లాడినరు మాట్లాడుతూ ఏం పని జరగలేదు, మొదలే పెట్టలేదు అని. అది మాట నువ్వు చెప్పేది మేమే చెప్పినాం కదా, ఎందుకు మొదలు పెట్టలేకపోయినావు ఫస్ట్ త్రీ డేస్లో అంటే ఎక్కడైతే ఆ యొక్క ఆ యొక్క టన్నల్లో ఆ భూమి పొరల ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి అంటే సాఫ్ట్ సాయిల్ కావచ్చు, ఫ్రాక్చర్స్ పొరల కారణంగా సడన్గా ఎక్కడో వాటర్ ఉండి వాటరు మట్టితో మొత్తం వచ్చి కూలిపోయింది. ఇరవై ఐదు ఆల్మోస్ట్ I think ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగుల మేర ఎక్కడి నుంచి అయితే వాటర్ పడ్డదో, ఎక్కడి నుంచి అయితే మొత్తం అక్కడ మట్టి మొత్తం బురద వచ్చిందో అది మొత్తం కూలిన మట్టితో మొత్తం మూసుకుపోయింది. అంటే మూసుకుపోయి అదే అడ్డం పడ్డది. అంటే మళ్ళీ అది తీస్తే అది మళ్ళీ పునరావృతి మళ్ళీ కూడా వస్తుందేమో తెలియదు కదా. సో అది చేసినప్పుడు ఎవరైతే ఆ యొక్క ఎనిమిది మంది అందులో ఉన్నటువంటి వాళ్ళని వెలికి తీయాలన్నప్పుడు దానికోసం నలభై మందో యాభై మంది వంద మంది లోపలికి పోవాలి కదా. సో ఆల్ ఆఫ్ సడన్ మెషిన్ లోపలికి పోయే పరిస్థితి లేదు. సపోజ్ ఆల్ ఆఫ్ మొత్తం తీసినాం అనుకో, ఇమ్మీడియట్ తీసినాం అనుకో, మళ్ళీ అదే వరద అదే బురద మట్టి ఇంకా ఉందేమో వస్తే వీళ్ళు పోయిన వాళ్ళు లోపలికి పోయిన వాళ్ళు కూడా అలా సమాధి అయ్యే పరిస్థితి వస్తుంది కదా. అరే ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా కామన్ సెన్స్ లేకుండా మొదలే పెట్టలేదంటే అంటే నీవు నువ్వు వచ్చినప్పుడు మొదలు పెడతారా? అంతకు ఆల్రెడీ ఎప్పుడైతే ఎన్ని ఏజెన్సీలు సి ఒకటి కంపెనీ జేపీ అసోసియేట్స్, రెండు రాబిన్సన్ కంపెనీ, తర్వాత N D R F team, arm army team, naval team, Singareni, rat man holders, S D R F, national geo sensing agency, N R S రాయడం జరిగింది. అంటే స్కానర్ ద్వారా ఆ భూమి యొక్క అయితే దాని టైప్ నేచర్ ఆఫ్ సాయిల్ కానీ నేచర్ ఆఫ్ రాక్ కానీ ఉందో తెలుసుకోవడం కోసం వాళ్ళందరినీ పిలిపేయడం జరిగింది జాతీయ స్థాయిలో. అంటే వాళ్ళందరూ పనిలేకి వచ్చినట్ట వచ్చిన తర్వాత మూడు రోజులు వాళ్ళే సజెస్ట్ చేసారు. యాక్చువల్ మేము ఇమీడియట్గా ఇది చేద్దామనే పరిస్థితుల్లో ఇమీడియట్గా చేస్తే ఈ ప్రమాదం ఒకటి పొంచి ఉంది, దానిపైన స్పష్టత లేకుండా చేస్తే మరొక ఎనిమిది మందిని కాపాడపోయి మళ్ళీ యాభై మంది వంద మంది లోపలి పరిస్థితి వస్తుంది అనే కింద వాళ్ళవన్నీ కూడా వెరిఫై చేసి చెప్పిన తర్వాతనే అది ఆ కన్సాలిడేట్ అయినట్టు ఉంది కింద తర్వాతనే మొదలుపెట్టడం జరిగింది. వీళ్ళు రాకముందుకే అంత ముందు రోజు రాత్రే అంత ముందు రోజు రాత్రే వీళ్ళు రాకముందుగా వన్ డే బిఫోరే అప్పటికే అది మొదలుపెట్టేసి ఆ కట్టింగ్ స్టార్ట్ కానీ ఆ వాటర్ బెయిలింగ్ అవుట్ కానీ ఆ ఉన్నటువంటి బురద కూడా ఆ లోకో ట్రైన్లో భోగిలో బయటికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది.
అంటే ఎవరైనా ఎందుకు చేయరు? చేసే బాధ్యత కదా. పోనీ నేను అడుగుతా ఉన్నా, మరి స్వయం నేను చెప్పిన కదా, స్వయంగా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉండాలని సంబంధిత జిల్లా మంత్రి నేనే స్వయంగా లోపలికి పోయినా కదా, ఫస్ట్ డేనే చెప్పిన కదా, కేవలం యాభై మీటర్లు మాత్రమే అది అగుపట్లేదు, టోటల్గా స్లర్రీ ఉంది, అసలు లోపలికి పోయే పరిస్థితి అని చెప్పాను. మరి వీళ్ళు నిన్న అంతమంది వచ్చి మమ్మల్ని రానియలేదు, మనం అడ్డుకున్నారని కింద మాట్లాడితే, వాస్తవంగా మిమ్మల్ని అందరినీ రావడానికి పర్మిషన్ ఇచ్చింది, అక్కడ రావడానికి వాళ్ళు పరామర్శించడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది కదా. అంటే వాస్తవం అంటే కేవలం అంటే రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం మాట్లాడే మాటలు తప్ప వాళ్ళ మాటలో ఏమాత్రం కూడా పసలేదు. పోనీ మీరేమైనా ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రకారం ఇటువంటి సంఘటన జరిగినప్పుడు రావడానికి పర్మిషన్ ఇచ్చి మీరు మీరు వందల మంది వంద వంద వాహనాలు రెండు వందల వాహనాలు వచ్చి చేస్తే అక్కడ చర్యలకు ఇబ్బంది కాదా? అలో చేస్తే పరామర్శించడానికి వచ్చింది, పరామర్శించవచ్చు, చూడొచ్చు. మరి గతంలో గతంలో ఇటువంటివి ఎన్ని జరిగినాయి? గతంలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, గతంలో ఇదే పాలమూరు రంగారెడ్డిలో ప్రాజెక్టులో I think subject correction ఆరు మంది ఏమో చనిపోయినారు, ఆరు మంది ఏడు మంది. వచ్చిండా కేసీఆర్? వచ్చిండా హరీష్ వచ్చిండా? అట్లాగే అట్లాగే ఆ యొక్క పవర్ హౌస్ మునిగిపోయింది, అప్పుడు కూడా దాంట్లో తొమ్మిది మంది అనుకుంటా, పవర్ హౌస్ మునిగిపోయింది, అప్పుడు వచ్చిండా కేసీఆర్? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాలేదన్నమాట, కేసీఆర్ వచ్చిండా? పోనీ సంబంధిత మంత్రి వచ్చిండా? ఎవరిని వచ్చిందా? అట్లాగే ఒకటి కాదు, సుమారుగా డెబ్భై మంది చనిపోయారు కదా కొండగట్టు బస్సు ప్రమాదంలో. పోయిందా రాహుల్? పోయిండా కేసీఆర్? పోయిండా? సేమ్ పోయిండా? అట్లాగే ఒకటి కాదు, ఇద్దరు కాదు, ఇటువంటి ఎన్నో సందర్భాల్లో. అట్లాగే అంతకుముందు కూడా నాకు కరెక్ట్గా అది ఐడియా లేదు కానీ కాళేశ్వరం టన్నెల్లో కూడా ఏడు మంది చనిపోయారు. పోయిండా కేసీఆర్ ముఖ్యమంత్రి? పోయిండా అప్పుడు? హరీష్ రావు పోయిండా? మీరు చెప్పాలా? అంటే టోటల్గా అంటే అంటే ప్రకృతి విపత్తును కూడా రాజకీయానికి వాడుకునేటువంటి కార్యక్రమం ఒకటి. రెండవది, ఈరోజు కేసీఆర్ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు.
ముఖ్యమంత్రితో పాటుగా ఆయనే ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. హరీష్ రావు ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. ఇది ఈ ప్రాజెక్టు ఎకనామిక్ వయబిలిటీ కాదు అని కేసీఆరే మాట్లాడినట్టుగా ఓ సందర్భంలో ప్రస్తావించినట్టుగా నేను చదివినా చూసినా వింటా ఉన్నా కూడా. మరి ఇంత మేధావి మాటలు మాట్లాడేటువంటి బీఆర్ఎస్ నాయకులు ఆల్రెడీ ఈ ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై టీఎంసీలది సుమారుగా మూడు లక్షల ఎకరాలకు సాగునీరు ఆల్రెడీ దానిపైన ఇరవై ఐదు కిలోమీటర్ టన్నెల్ పూర్తయింది. సో మిగిలినటువంటి దానికి వెయ్యి కోట్లక, పన్నెండు వందల కోట్లక, రెండు వేల కోట్లకో పూర్తి చేయడానికి అయ్యే ఖర్చు. దీనికి రికరింగ్ కాస్ట్ ఉండదు కదా. ఒకసారి టన్నెల్ పూర్తయిపోతే నీళ్లు బై గ్రావిటీ ఫ్రీగా వస్తాయి. అంటే మోటార్లు అవసరం లేదు, పంపులు అవసరం లేదు, కరెంటు బిల్లు అవసరం లేదు, కాలిపోవడం అవసరం లేదు, వైరింగ్లు అవసరం లేదు, వైండింగ్ అవసరం లేదు. అంటే ఎకరానికి కేవలం లక్ష రూపాయలతోటే ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తయింది. ఎకరానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పర్మనెంట్గా సాగునీరు వస్తుంది. మరి ఇప్పుడు కట్టినటువంటి కట్టబోతున్నటువంటి పూర్తి చేయాల్సినటువంటి అలా కాళేశ్వరమైన పాలమూరు ప్రాజెక్ట్ అయినా ఎకరానికి నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ ఏ ప్రాజెక్టు కూడా రెండు లక్షల నుంచి మూడు లక్షలు తక్కువ అయితలేదు. వేల కోట్ల రూపాయల కరెంటు బిల్లులు అవి ఎకనామిక్ వయబిలిటీ వయబిలిటీ ఎట్లయితేవి ఒక రూపాయి కూడా మళ్ళీ ఒక రూపాయి ఖర్చు అంటే మొదటిసారి పెట్టే తవ్వినప్పుడు పెట్టే పెట్టుబడి తప్ప తర్వాత ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. నల్గొండకు సంబంధించి ప మూడు లక్షల ఎకరాలకు అట్లాగే ఆ ఫ్లోరైడ్ బాధితులకు నిలబడడానికి అంటే ఇంత సింపుల్ ప్రాజెక్ట్, ఇంత ఈజీది, తక్కువ ఖర్చుతోటి అయ్యే ప్రాజెక్టును మీరు పది సంవత్సరాలు మూలపడేసి లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టులు టెండర్లు పిలిచి దీని దీన్ని మరి దీన్ని పెండింగ్ పెట్టే కార్యక్రమం చేసిందంటే మరి దీనికి ఎవరు కారకులు, బాధ్యులు? సంబంధిత ఇరిగేషన్ మినిస్టరు హరీష్ రావు గారు బాధ్యులు కాదా? కేసీఆర్ బాధ్యులు కాదా? అంటే మరి ఏ ప్రకారం చూసినా అంటే ఇంత మేధావి మాటలు మాట్లాడడంలో ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా? తక్కువ ఖర్చులు ప్రాజెక్టు పూర్తి కామన్ సెన్స్ లేదా? నల్గొండ ప్రజలు ఓట్లు వేయలేదా మీకు? నల్గొండ నుంచి సీట్లు ఇవ్వలేదా? అంటే ఇంత దుర్మార్గంగా అన్యాయంగా శవాల మీద పేలాలు వెళ్ళుకోవడం అంటారు. అంటే దిగజారినటువంటి వ్యవహారాలు. ఇటువంటి సందర్భంలో సరే రాజకీయ వేదిక మీద రాజకీయంలో మస్తు మాట్లాడుకోవచ్చు. ఇంతమంది సరే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హెలికాప్టర్ సార్ వల్ల అంతే ఉంటుంది.
ఆప్టిమమ్ యూటిలిటీ, ఇప్పుడు స్థాయిని బట్టి వాళ్ళ యొక్క టైం విలువ ఉంటుంది. ప్రధానమంత్రి టైంకు ఒక విలువ ఉంటుంది, ముఖ్యమంత్రి దానికి ఒక విలువ ఉంటుంది, మంత్రులకు విలువ ఉంటుంది. ఇంకా అట్టడుగున పనిచేసినటువంటి వాళ్ళకు కూలీల ఒక పద్ధతి ఉంటుంది, విలువ ఉంటుంది. అంటే ఆప్టిమమ్ యూటిలిటీ పనిచేయాలన్నప్పుడు డెఫినెట్గా వాడాలా, వాడకపోతే తప్పవుతుంది. ఇవి ఎన్నిసార్లు వాడే రెంట్ అంతే సంవత్సరం కట్టేది. సరే, డీజిల్ కాస్ట్ కావచ్చు, అదేదో అదేదో పాపం చేసినట్టుగా తప్పైనట్టుగా మాట్లాడితే అంటే మోస్ట్ అన్ఫార్చునేట్. పది సంవత్సరాలు ఏలిన వాళ్ళు దీన్ని ఎస్ఎల్బిసి టన్నల్ను శవరాజకీయాలు చేయడం అనేది దుర్మార్గం. ఇప్పటికైనా నేను ఇప్పటికైనా హరీష్ రావును స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నా, మిగతావన్నీ పక్కన ఈ ఒక్కదానికి సమాధానం చెప్పంటున్నా. ఈ ఒక్కదానికి నేను కూడా ఆరోపణ చేయాలంటే చేయగలుగుతా. ఏమని? మీరు ఇన్ని సంవత్సరాలు దీన్ని పెండింగ్ పెట్టింది కదా, ఒకవేళ దీన్ని మిగతాది పూర్తి చేసినట్టుగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకట్టు వచ్చే ప్రాజెక్టు పెండింగ్ పూర్తి చేసి ఉండి ఉంటే పది సంవత్సరాల కింద ఏదైతే సొరంగం ద్వారా నీళ్ళు వచ్చినాయో వచ్చిందో ఆ తర్వాత ఏర్పడ్డదేమో, మీరు చేసింటే ఈ సంఘటన జరగబోనేమో అని నేను కూడా అనొచ్చు కదా. కానీ అనను, నాకు ఇంగిత జ్ఞానం ఉంది, కామన్ సెన్స్ ఉంది. మీరు దీన్ని పెండింగ్ పెట్టి ఇవాళ దీన్ని అసలు అందుకే నా అందుకే ఈ ఎస్ఎల్బిసి పైన వాళ్లకు మాట్లాడే నైతిక అర్హత లేదు అన్న. హరీష్ రావు మాట్లాడుతూ నా పేరు కూడా ప్రస్తావిస్తూ మొన్నదాకా మా దానిలోనే ఉన్నాడు అని, మేము ఆయన కూడా నాతో పాటు నాలుగు వచ్చిండని వచ్చిన అయితే ఎందుకు వచ్చింది నాకు తెలుసు, ఎందుకు పోయింది కూడా నాకు తెలుసు. అమరవీరుల ఆకాంక్షలు నెరవేరలేదని, రాష్ట్రం ఏ ఆకాంక్షతోటి యావత్ తెలంగాణ సమాజం సంఘటితమైందో, ఏ ఆకాంక్షతోటి వందలాది మంది ప్రాణత్యాగాలు చేసినారో ఆ లక్ష్యం నెరవేరలే, వాళ్ళ ఆలోచన మేరకు పరిపాలన జరగలే. అది నిజాయితీ పరిపాలన విషయంలో అయినా, అంటే అవినీతి విషయంలో అయినా, ప్రజాస్వామ్య విషయంలో అయినా, అడ్డగోలి కుటుంబ పరిపాలన విషయమైనా ఎక్కడ కూడా దరిదాపులకు కూడా వాళ్ళ ఆకాంక్ష ప్రకారం పాలన సాగలేదు. కాబట్టే వంద శాతం బయటకు వచ్చినాం. ఆ రోజు వచ్చింది కూడా మీకోసం కాదు వచ్చింది. సరే, ఏది పెట్టా తెలంగాణ ఆకాంక్ష కాబట్టి ఆ ఒత్తిడి పెంచేదానిలో భాగంగా వచ్చినాం. సో నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా, ఇప్పటికైనా చెప్పాలి కదా.
నేనేదో తప్పు మాట్లాడినట్టుగా ఏదో నాలుక మడతపడి మాట్లాడుతున్నా అన్నాడు. అంటే ఇప్పటికైనా హరీష్ రావుని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మూడు కారణాలు చెప్పిన. ఎందుకు మీరు దీన్ని పూర్తి చేయలేదు? డబ్బులు లేకనా, ఎకనామిక్ వైబిలిటీ కాకనా, కూలిపోతుందని ముందే తెలిసిందా, దీన్ని పూర్తి చేస్తే కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుందనా? ఈ మూడు కాకుండా ఇంకేమైనా కారణం ఉంటే చెప్పండి, సూటిగా చెప్పు. దొంగతుడు సమానం వద్దు, సొలువా కూడా వద్దు. Thank you.
T B M machine వల్ల వైబిలిటీ కాదని చెప్పి పక్కన పెట్టారు కేసీఆర్ అని.
కామన్ సెన్స్, తెలివి ఉండాలా. టీబీఎం మిషన్ తవ్వేంత వరకే, తవ్విన తర్వాత టీబీ మిషన్ అవసరం ఉండదు. మొత్తం కలిపే కదా. మూడు లక్షల ఎకరాలకు నాలుగు వేల కోట్లు, పోనీ ఐదు వేల కోట్లు అనుకో, ఎకరాకైతే లక్ష యాభై వేల కోట్లే కదా. మీరు కట్టేటువంటి కట్టాలా, లిఫ్ట్ ఇరిగేషన్ ఆప్షన్లు కూడా తెలంగాణ కట్టాలా. లిఫ్ట్ ఇరిగేషన్ చేయడాన్ని నేను తప్పు పడతలేను. దానికి అయ్యే ఖర్చు ఎకరాకు రెండు లక్షలు మూడు లక్షలు అవుతా ఉంది. ఇది కాకుండా రికరింగ్ కాస్ట్ ఎకరాకు పదివేల నుంచి ఇరవై వేలు ముప్పై వేలు కరెంట్ బిల్ వస్తూ ఉంది పర్ ఎకర్. దీనికి ఒక్క రూపాయి ఖర్చు కాదు కదా. నువ్వు రెండు వందల రెండు వందల మీటర్లు రెండు వందల కిలోమీటర్లు టన్నలు దుప్పిన గొప్పగా మాట్లాడుతున్నావు, ఫైన్, బాగుంది. ఇది ఎందుకు చేయలేదన్నా?
సార్ ఇప్పుడు జియోలాజికల్ వాళ్ళు వచ్చారు కదా, అది వేసి ఇంతకు ఏం చెప్పారు సార్? అది మళ్ళీ కూలుతుందని చెప్పారా లేకపోతే వర్కౌట్ అవుతుందని చెప్పారు?
ఆ టెక్నాలజీ అనేది అంత పర్ఫెక్ట్ ఉండదు. నేను ఉదాహరణ చెప్తా. బోర్వెల్ నీళ్లు ఉన్నాయా లేదా ఆ సాయిల్ స్ట్రాటా చెప్పేటువంటి టెక్నాలజీ మిషన్స్ ఉంటాయి. ఈడ ఆరు ఇంచుల బోరు బోరు పడుతుందని ఆ సర్వే వాళ్ళు చెప్తారు, ఒక చుక్క రాదు. ఇంకో దగ్గర ఇంకో దగ్గర నీళ్లు రావంటారు, ఒక చుక్క రావంటారు. ఆ మిషన్తో టెస్ట్ చేస్తారు, నాలుగు ఇంచుల నీళ్ళు వస్తాయి. రెండవది, ఇన్ని ముప్పై ఐదు కిలోమీటర్లు జరిగింది కదా, ఎక్కడ కూడా ఇక్కడ కూడా అంటే అక్కడ ఆ స్ట్రాటా అట్లా ఉండింది. అది సాంకేతిక పరిజ్ఞానానికి అందకపోయి ఉండొచ్చు, అంత ఎక్స్పెరిమెంట్ లేకపోయి ఉండొచ్చు. అందుకనే రెండు మూడు రోజులు వేచి చూడాల్సి వచ్చింది. రెండవది,
ముందు రోజు కూడా మట్టి పిల్లలు రాలినాయి, అంతా పడుతున్నా కూడా కంపెనీ వాళ్ళు బలవంతంగా లోపలికి పంపించారు, అందువల్లనే ఇన్సిడెంట్ జరిగింది అని.
వంద శాతం నేను కంపెనీ వాళ్ళను అక్కడ జరిగిన సంఘటన సందర్భం జరిగిన సంఘటన అప్రిషియేట్ చేస్తున్నాను. లేకపోతే ఆ మిగతా నలభై రెండు వాళ్ళ మంది కూడా పోయేవాళ్ళు. ఎప్పుడైతే పెద్ద శబ్దం వచ్చి ఆల్ ఆఫ్ ఏ సడన్ వాటరు బురద ఇమీడియట్ పడడంతో ఆ యొక్క ఉన్నటువంటి ఆ కంపెనీ రాబిన్సన్ కంపెనీ ఉన్నటువంటి క్లింక్ ఇంకెవరో వాళ్ళకి సంబంధించినటువంటి జేపీ వాళ్ళు వాళ్ళు ఇమీడియట్ అలర్ట్ చేయడంతో అందరూ పరిగెత్తుకుంటూ పోయారు. దాని కొందరు ఆ నీళ్లు అంటే వాళ్ళతో పాటుగా స్పీడ్గా నీళ్లు వచ్చినాయి, నీళ్ళలో ఈదుకుంటూ కూడా కొందరు బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు ఆ టీబీఎం మిషన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు బయటకు వచ్చే అవకాశం లేకపోయినట్టుంది, అందుకే దాన్ని వాళ్ళు ఇరుక్కుపోయారు.
ఏమైనా హోప్స్ పెట్టుకోవచ్చా సార్
నేను వంద శాతం సరే, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. నేను చూసిన దాని ప్రకారం అయితే వంద శాతం అవకాశం లేదు నా అంచనా. నేను అందరూ చెప్తలేను, సో మిగతా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటే ఉండవచ్చు, కానీ బట్ నా ఒపీనియన్ చెప్తా ఉన్నా. అది అన్లెస్ ఏదైనా గొప్ప అద్భుతం జరిగితే తప్ప.
మన మీద మట్టి కింద పడకుండా ఆక్సిజన్.
ఎన్ని రోజులు పడుతుంది సార్ ఈ ఆపరేషన్ అంతా క్లీన్
ఆక్సిజన్ అనేది ఆక్సిజన్ ఇప్పుడు ఆక్సిజన్ పైకి వెళ్తుంది, ఆక్సిజన్ లోపలికి పోదు కదా, మట్టి లోపలికి ఆక్సిజన్ పోదు కదా. ఫ్యాక్ట్.
సార్, నలభై రెండేళ్ల కల ఇరవై సంవత్సరాల నుంచి ప్రారంభమవుతున్నటువంటి ఈ యొక్క ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మీ ప్రభుత్వంలో ప్రారంభమైంది, మీ ప్రభుత్వంలో పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుందా?
ఆపరేషన్ క్లియర్ కావడానికి ఇంకెన్ని రోజులు పడుతుంది సార్?
నలభై రెండేళ్ల కల కలగానే ఉంటుందా?
ఆ ప్రాజెక్టు రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని మంజూరు ఇచ్చిండు. బహుశా రెండు వేల ఐదులో ఆరులో పని స్టార్ట్ అయింది, మూడు సంవత్సరాలు నడిచింది. రెండు వేల తొమ్మిదిలో కృష్ణానదికి ఉప్పేరు వచ్చింది, మొత్తం మునిగిపోయింది. సో రెండు సంవత్సరాలు పని జరగలే పని జరగలే అయినా కూడా అంటే ఇది ఆ నల్గొండ వైపున అవుట్లెట్ కాడ ఉన్నటువంటి టన్నల్, రెండవది ఇన్లెట్ శ్రీశైలం రెండు టన్నల్, రెండు టీబీఎం మిషన్స్. రెండు ఇన్లెట్ ఉన్నటువంటి మిషన్ అసలు పెట్టడానికి రాలే, ఎందుకంటే ఫారెస్ట్ క్లియరెన్స్ రాలే, మొత్తం ఫారెస్ట్ ఉంది కాబట్టి. అసలు ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది రెండు వేల రెండు వేల తొమ్మిదిలో, అంటే రెండవ మిషను రెండు వేల తొమ్మిదిలో మొదలైంది. దానికి వరద వచ్చినప్పుడు అదొకటి రెండేళ్ళు ఆగింది. అంటే కేవలం రెండు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు పని జరిగింది. ఇది నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పని జరిగింది. అయినా ఇరవై ఐదు కిలోమీటర్ల టన్నల్ పూర్తి అయింది కదా. మరి మిగిలిన పది సంవత్సరాల్లో పంతొమ్మిది కిలోమీటర్ టన్నల్ ఎందుకు పూర్తి చేయలేదు? రెండు వందల కిలోమీటర్ టన్నల్ పూర్తి చేసి రాష్ట్రం మొత్తంలో మేము కాలేజ్ ఎంత పొడుగు ఆగ్రహం అంత పొడుగు చేసిన కింద ఎంత పొడవు తెలియదా? ఎంత పొడవు చేసిండ్రో ఎంత పొడవు చేసిండ్రో ఒక సామెత ఉంది, బరం బారి పిటార ఖాళీని ఒక సామెత ఉంది. ఎన్ని ఎన్ని వేల కోట్లు ఖర్చు అయింది, ఎక్కడికి పోయింది, లెక్కలు తెలవవా? ప్రాజెక్టులు కట్టిందాన్ని తప్పు పట్టము, మేమంతా మూర్ఖంగా మాట్లాడటం కాదు. Thank you.
Operation ఎన్ని రోజులు పడుతుంది సార్? ఎస్ఎల్బిసి లోపల పోయి చూపించారు కదా, ఇంకా ఎన్ని రోజులు పట్టవచ్చు ఆపరేషన్?
సరే, వన్ డే పట్టవచ్చు, టూ డే పట్టవచ్చు, టూ డేస్ పట్టవచ్చు. అది ఆల్రెడీ తీస్తూ ఉన్నారు, ప్రాసెస్ స్టార్ట్ అయి నడుస్తూ ఉంది. అది మొన్న టూ డేస్ బ్యాకే స్టార్ట్ అయింది. అంటే ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్ అది లోపల చెప్తే కదా. ఇప్పుడు నేను పోయిన స్వయంగా పోతే కూడా పదకొండు కిలోమీటర్ల వరకు ఆ లోకోదాంట్లో పోయినాం, ముందుకు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి, నడిచే పరిస్థితి లేదు. మెట్లెక్కి అదేంటి కన్వేయర్ బెల్ట్ ఇట్లా ఉంటుంది, ఈ మధ్యలో కాలు పెట్టి నడుచుకుంటూ పోయి అది మళ్ళీ తెగిపోయి మళ్ళీ దిగి ఆ సర్కస్ ఫీట్ల లెక్క ఎక్కుకుంటూ దుంకుకుంటూ గోడ పట్టుకొని ఆ చైన్ సపోర్ట్ పట్టుకుని రకరకాల. సో అటువంటి సిచ్యువేషన్ మిషన్ లోపలికి పోయే పరిస్థితి లేదు కదా. Okay, thank you.
హరీష్ రావును హరీష్ రావును సూటిగా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తే, నీవు ఇంతసేపు వంద కార్లు తీసుకుపోయి మాట్లాడిన దానికి విలువ రావాలి అంటే, నీ మాటలు నమ్మాలంటే నా మాటకు సమాధానం చెప్పాలి. ఎందుకు రెండు వందల మీ కిలోమీటర్ టన్న తవ్వి పంతొమ్మిది కిలోమీటర్ టన్నలు వదిలేసారు? దానికి సమాధానం చెప్తే మిగతా మాటలు నమ్ముతారు.